హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. దీనికి ఎన్ఓసి, ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్యాక్స్ రేట్ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే చాలా బాగుందండి. చిన్న వెహికల్ లో తక్కువ ప్రైస్ లో వెహికల్ కావాలనుకున్న the best vehicle అండి. దీని టైర్లు కూడా వచ్చేసి మనకి eighty eighty percent eighty eighty five percent టైర్లు ఉన్నాయండి. ఇంజిన్ కూడా చాలా బాగుంది. లోపల కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్ సీట్లు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను, చూడండి. Ford Ford Figo sir, రెండు వేల పదిహేను, డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే చాలా బాగుందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది, రైట్ సైడ్ వ్యూ. మీకు టైర్లు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. నాలుగు టైర్లు కూడా సేమ్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూడండి sir, company fitted alloy wheels ఉన్నాయండి. దీనికి ఏ గ్లాసులు కానీ ఏది కానీ రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. కంపెనీ నుంచి వచ్చిన సీట్లు అలానే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వందకి వంద పర్సెంట్ సీట్లు ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ కి ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేదండి. Non accident vehicle. Reading అండి ఇది. మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు ఏసీ కూడా చాలా చిల్ ఏసీ వస్తుందండి. దీనికి జీపీఎస్ కూడా ఉందండి. వెహికల్ కి ఓనర్ గారు జీపీఎస్ కూడా పెట్టించుకున్నారు. సీట్లు కూడా చాలా బాగున్నాయి. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయండి. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను.
కొంచెం వెహికల్స్ ఢిల్లీలో బయటికి డీజిల్ వెహికల్స్ పగలు బయటికి తీయట్లేదండి, అందువలనే ఇక్కడిక్కడనే పెట్టి తీయాల్సి వస్తుంది. ఓపెన్ ప్లేస్లకు వెహికల్ ఇవ్వట్లేదు, అందుకే వీడియో లాంగ్లో తీయలేకపోతున్నాము. డిక్కీ స్పేస్ కూడా బాగుంటుందండి, చిన్న వెహికల్ అయినా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఏ డస్ట్ కానీ ఏది లేదండి, ఓన్లీ రస్ట్ ఉంది, సారీ డస్ట్ ఉంది, రస్ట్ ఏం ఎక్కడ రస్ట్ లేదు. చాలా బాగుంది వెహికల్. ఒకసారి వాష్ చేసుకుంటే వెహికల్ అయితే చాలా బాగుంటుందండి, తక్కువ బడ్జెట్లో. మీకు ఒకసారి ఇంజిన్ చూపిస్తాను. ఫుల్ ట్రాఫిక్ ఉందండి, అందుకే దగ్గరికి రావాల్సి వస్తుంది. ఇంజన్ కొంచెం డస్ట్గా ఉందండి, ఒక్కసారిగా మనం క్లియర్గా చేయించుకుంటే ఇంజన్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంది. ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉంది. వెహికల్ తోలాను నేను, వెహికల్ అయితే చాలా బాగుంది. బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన సీల్స్ కానీ ఏమి డ్యామేజ్ కానీ ఎక్కడ కానీ ఏం లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్, చాలా స్మూత్గా కూడా ఉంది engine. Right left side apron అండి, రైట్ సైడ్ యాప్రాను. వెహికల్ చూడండి ఒకసారి పూర్తిగా. ఇది దూరం నుంచి తీయాలి కాదులేండి, రోడ్డు మీద పెట్టి తీయాల్సి వస్తుంది. ఇక్కడ డీజిల్ వెహికల్ని పగలు రోడ్డు మీదకి వస్తే ఇరవై వేల రూపాయలు రాస్తున్నారండి, ఆంక్షలు నడుస్తున్నాయి, అందుకే ఇక్కడనే రోడ్డు మీద పెట్టి తీయాల్సి వస్తుంది. ఓకే అండి, చూసారు కదా ఫోర్డ్ Ford Figo అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు ఉంది. ఆస్కింగ్ ప్రైస్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయండి, ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు, బానెట్లు బానెట్ నుంచి డిక్కీ దాకా కూడా ఒరిజినల్ ఉంది వెహికల్. తక్కువ బడ్జెట్ లో కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి అండి. ఫైనల్ ప్రైస్ చెప్తా, దీని డీటెయిల్స్ ఇస్తానండి. Okay, thank you.